హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం siberia గురించి మాట్లాడుకుందాం. siberia ఇది ఎలాంటి ప్రాంతం అంటే ఇది రష్యాలోనే డెబ్బై ఏడు శాతం భాగాన్ని ఇది కవర్ చేస్తుంది. అయినప్పటికీ ఇక్కడ కేవలం మూడు శాతం జనాభా మాత్రమే నివసిస్తున్నారు. ఇది ఎలాంటి ప్రాంతం అంటే ఇక్కడ మనకు అడుగు అడుగున కూడా ప్రకృతి అనేది మనకి సవాల్ వేసడానికి రెడీగా ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా కొన్ని గ్రామాల గురించి మాట్లాడాలి. ఇక్కడ కొన్ని గ్రామాల్లో అయితే సంవత్సరం పొడుగునా అరవై డిగ్రీల సెల్సియస్ కంటే చాలా తక్కువగా నమోదవుతూ ఉంటుంది. అయినప్పటికీ ఇక్కడ ప్రజలు ఆ వాతావరణంలో కూడా సర్వే చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ వింతైన ఆచారాల్లో ప్రకృతి యొక్క ఎంతో కఠినమైన సిచ్యువేషన్లో కూడా వారు బలంగా ఎదుర్కొని అక్కడ నివసిస్తున్నారు. వీరు తాగడానికి కూడా అక్కడ ఉన్న మంచుని మరగబెట్టుకొని తాగుతారు. అయితే ఈరోజు మన వీడియోలో siberia గురించి మీకు తెలియని వాస్తవాల గురించి ఈరోజు మీకు చెప్పబోతున్నాను. అయితే ఆ విశేషాలు తెలుసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. కనుక ఈరోజు మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేసండి. అలానే ఫస్ట్ టైం కనుక మన వీడియో కనుక చూసినట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. మన ప్రపంచంలోనే అత్యంత పెద్ద దేశం రష్యా. దానిలోనే అత్యంత పెద్ద రీజియన్ siberia. దీని యొక్క విస్తీర్ణం కానీ మీరు కానీ చూసినట్లయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎందుకు అంటే దీని యొక్క విస్తీర్ణం ఒక కోటి ముప్పై ఒక్క లక్షల చదరపు కిలోమీటర్లు. ఇది యూరల్ పర్వతాల నుంచి పసిఫిక్ మహాసముద్రం వరకు విస్తరించి ఉంది. siberia యొక్క విస్తీర్ణం ఎంత పెద్దగా ఉందంటే ఇందులో అమెరికా మరియు యూరోప్ మొత్తం కరెక్ట్గా సరిపోతుంది. అంతేకాదు ఇండియా లాంటివి సుమారు నాలుగు దేశాలు ఇందులో కరెక్ట్గా ఫిట్ అవుతాయి. అయినప్పటికీ ఇక్కడ జనాభా కేవలం మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలు మాత్రమే నివసిస్తున్నారు. అయితే మరి ఎంత తక్కువ జనాభా ఉండడానికి గల అత్యంత పెద్ద కారణం ఏమిటి అంటే ఇక్కడ చాలా ఎక్కువ భాగం అడవులు మరియు పర్వతాలతో నిండి ఉంటాయి. దీనికంటే కూడా ప్రమాదకరమైన విషయం మరొకటి ఉంది. అది ఏమిటి అంటే అక్కడ చలి. అవును, ఇది మిమ్మల్ని కేవలం కొన్ని సెకండ్లోనే మంచుగా మార్చేయగలదు. ఇక్కడ టెంపరేచర్ కానీ మీరు కానీ చూసినట్లయితే చలికాలంలో సున్నా కంటే కూడా ఎన్నో డిగ్రీల సెల్సియస్కి పడిపోతుంది. ఇక్కడ టెంపరేచర్ చాలా తక్కువగా ఉన్నందువల్ల ఇక్కడ నివసిస్తున్న ప్రజలకు కూడా చాలా కష్టతరం అవుతుంది. అయితే సైబీరియాలోని అత్యంత చలిగల ప్రాంతం ఏమిటి అంటే ఒమైకాన్. ఇది రష్యాలోని ఎకుటియా రాష్ట్రంలో ఉంది. అయితే ఏరియా భూమిపై ఉన్న అత్యంత తక్కువ టెంపరేచర్లో ఉన్న ప్రాంతాల్లో ఇది ఒకటి. అయితే ఇక్కడ చలికాలంలో టెంపరేచర్ సుమారు మైనస్ డెబ్బై ఒకటి పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్ వరకు చేరుకుంటుంది. అయితే ఇది మాత్రమే కాదు, ఇక్కడ చలికాలంలో ఎండ కూడా ఉంటుంది. కానీ అక్కడ టెంపరేచర్ ఎంత తక్కువగా ఉంటుందంటే ఆ సూర్యకిరణాలు కూడా దానికి సరిపడా వేడిని అందించలేవు. దీని కారణంగా ఇక్కడ నివసిస్తున్న ప్రజలు ఇంత తీవ్రమైన చలిలో ఉండడానికి ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీకు చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తా. మీరు ఒకసారి ఇక్కడ వాటర్ పైప్లను చూసినట్లయితే నీరు ఎలా గడ్డ కట్టుకుపోతుందో మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. అలానే రోడ్లు మొత్తం మంచుతో నిండి కనిపిస్తాయి. ఇంకా చెప్పాలంటే అక్కడ మీరు చూస్తున్న వెహికల్స్ ఏవి కూడా అసలు స్టార్టే కావు. ఇక్కడ ఉన్నవాళ్ళు మార్నింగ్ లేచిన తర్వాత వారి యొక్క కారును చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఎందుకంటే వాటి యొక్క సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే వారి యొక్క కార్లపై పెద్ద పెద్ద మంచు లేయర్లతో ఐస్ లాగా గడ్డకట్టి ఉంటుంది. అయితే ఆ మంచుని చిన్న చిన్న వైపర్స్తో తొలగిస్తారు. అయితే మనలాంటి వాళ్ళు ఒక్కసారిగా ఈ కార్లు కానీ చూసినట్లయితే మనకేమనిపిస్తుందంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఈ కార్లని ఇలాగే వదిలేశారా అని అనిపిస్తుంది. బహుశా మనలో ఎవరైనా సరే మన కారుని తీసుకెళ్ళి ఆ ప్లేస్లో కానీ పార్క్ చేసినట్లయితే వెంటనే ఆ కారులో ఉన్న ఆయిల్స్, లూబ్రికెంట్స్ మరియు కారులో ఎన్ని రకాల ఆయిల్స్ అయితే వాడతారో ఆ ఆయిల్స్ అన్నీ కూడా ఒకరోజు రాత్రి టైంలోనే మొత్తం ఫ్రీజ్ అయిపోతాయి. దీని కారణంగా మీరు ఆ కార్ని అసలు స్టార్ట్ చేయలేరు. ఇంకా కార్ని అక్కడే అలా వదిలేసి ఆ సీజన్ దాటిన తర్వాత, అంటే చలికాలం వెళ్ళిపోయి ఎప్పుడైతే వేసవకాలం వస్తుందో అప్పుడు మాత్రమే ఆ కారు మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అయితే ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా అక్కడ ఉన్న వాళ్ళు కారును ఫుల్ టైం కార్ని ఫుల్గా ఆన్ చేసి ఉంచుతారు. దీనివల్ల కారు ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది, అలానే వేడెక్కుతూ ఉంటుంది. లేదా వీరికి మరొక ఆప్షన్ కూడా ఉంది. అదేమిటి అంటే అక్కడ చలికి సంబంధించిన ఒక స్పెషల్ కవర్స్తో కారుని కప్పి ఉంచాలి. అయితే కొన్ని కొన్నిసార్లు ఈ ఐడియాస్ కూడా ఫెయిల్ అవుతూ ఉంటాయి. అయితే ఇలాంటప్పుడే ఇక్కడ కొన్ని కార్ గ్యారేజ్లు ఉంటాయి. అవి ఎలాంటివి అంటే అక్కడికి వెళ్ళి మీ కార్ని పార్క్ చేసినట్లయితే మీ కార్ అనేది అసలు గడ్డ కట్టదు. ఎందుకంటే గ్యారేజ్ లోపల చాలా వెచ్చగా ఉంటుంది. దీనివల్ల కార్ అనేది ఫ్రీజ్ అవ్వకుండా ఉంటుంది. అలానే ఇక్కడ వీరు తాగడానికి హ్యాండ్ పంప్లో వాటర్ని వేడిగా ఉంచడానికి గీజర్స్ని కూడా ఉపయోగిస్తారు. దీనివల్ల వాటర్ అనేది అసలు గడ్డకట్టదు. అలానే వీళ్ళు స్నానం చేయడానికి పెద్ద పెద్ద ట్యాంకర్లతో వాటర్ని హీట్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాతే ఆ నీరుని తీసుకొని స్నానం చేస్తారు. ఇంకా చెప్పాలంటే ఇక్కడ టాయిలెట్స్ ఇక్కడ టాయిలెట్స్ అయితే ఇంటికి బయటే ఉంటాయి, ఇంట్లో మాత్రం ఉంచనైనా ఉంచరు. ఎందుకు అంటే ఒకవేళ టైం కాని టైంలో బాత్రూమ్ అనేది ఇంట్లో పెట్టినట్లయితే మంచు కారణంగా ఒక్కొక్కసారి వాటి యొక్క పైప్ లైన్స్ అనేవి బ్లాక్ అవుతూ ఉంటాయి. అటువంటి సమయంలో వాటి యొక్క స్మెల్ మొత్తం ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంది కనుక వాళ్ళు బయటనే వాడుతూ ఉంటారు. అలానే మీరు ఇక్కడ ఎప్పుడైనా సరే బయట తినాలి అని ఉంటే మీరు తినేది మీ కడుపులోకి వెళ్ళకముందే అది ఐస్గా మారిపోతుంది, అంటే గట్టిగా గడ్డ కట్టేస్తుంది అనమాట. అది ఎంత ఫాస్ట్గా ఉంటుందంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తా. మీరు ఒకసారి వేడి నీళ్ళని తీసుకొని గాల్లో గనక ఇలా విసిరినట్లయితే గాల్లోనే గడ్డ కట్టేస్తుంది, కిందకి పడేలోపే ఐస్లా మారిపోతుంది. అలానే వీటితో పాటు ఇక్కడ మరో సిటీ కూడా ఉంది, దాని పేరు యకుటెస్క్. ఇది ఎలాంటి సిటీ అంటే సేమ్ వయోముఖం లాగానే చలిగా ఉంటుంది. అయినప్పటికీ ఇక్కడికి టూరిస్టులు ఎక్కువగా వస్తూ ఉంటారు. అయితే ఈ సిటీలో ఒక ప్రత్యేకత ఉంది. ఇంత చలిగా ఉన్నప్పటికీ కూడా ఈ సిటీలో ప్రతి వస్తువు కూడా అవైలబుల్గా ఉంటుంది. అలానే ఇక్కడ ఉన్న నదులు మరియు సరస్సుల నీరు ఫ్రీజ్ అయి కనబడుతుంది. కొన్ని ప్లేసుల్లో మంచు ఎంత మందంగా ఉంటుందంటే మీరు వాటిపైన నేరుగా నడుచుకుంటూ వెళ్ళిపోయినా సరే మీకు చెరువు మీద కానీ లేదా సరస్సు మీద కానీ నడిచినట్లు అస్సలు అనిపించదు. అయితే ఒమైకాన్ నుంచి దక్షిణ వైపు దాదాపుగా పదిహేను వందల కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత మీకు ప్రపంచంలోనే అత్యంత పెద్ద సరస్సు కనబడుతుంది. దీని పేరు బకైల్ సరస్సు. అయితే మీలో చాలామంది దీని గురించి పుస్తకాల్లో చదివే ఉంటారు. అందుకనే ఈరోజు మనం దీని గురించి కాస్త డీటెయిల్గా తెలుసుకుందాం. సైంటిస్టుల ప్రకారం ఈ సరస్సు దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై మిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడిందని చెప్తున్నారు. అయితే ఇది ఎలా ఏర్పడిందనే దానికి అనేక థీరీస్ ఉన్నాయి. ఇందులో కొంతమంది పర్టికులర్గా ఏం చెప్తున్నారంటే టెక్టానిక్ ప్లేట్స్ కారణంగా ఇది ఏర్పడి ఉంటుందని చెప్తున్నారు. మరి కొంతమంది అయితే అగ్నిపర్వతం యొక్క భయంకరమైన విస్ఫోటనం కారణంగా ఇది ఏర్పడి ఉంటుందని చెప్తున్నారు. అయితే ఇది ఎలా ఏర్పడినప్పటికీ ఇది ఏదైనా అద్భుతం కంటే మాత్రం ఏమాత్రం తక్కువ కాదు. అయితే దీని యొక్క పొడవు ఆరు వందల ముప్పై ఆరు కిలోమీటర్లు, దీని యొక్క వెడల్పు డెబ్బై తొమ్మిది కిలోమీటర్లు. ఇది మాత్రమే కాదు, దీని యొక్క అత్యంత లోతైన ప్రాంతం గురించి మాట్లాడుకున్నట్లయితే అది సుమారు పదహారు వందల మీటర్ల దరిదాపుల్లో ఉంటుంది. కానీ దీని యొక్క సగటు లోతు ఏడు వందల డెబ్బై నాలుగు పాయింట్ ఆరు మీటర్లు ఉంటుంది. అయితే ఈ సరస్సు ప్రపంచం మొత్తంలోనే మంచినీటి సరస్సులో ఇరవై శాతం నీటిని తనలోనే దాచుకుని ఉంది. కానీ ఎప్పుడైతే ఈ సరస్సు అనేది పూర్తిగా ఫ్రీజ్ అవుతుందో అప్పుడు ఈ సీన్ చూసి మీరందరూ కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా మన కంటికి కనిపిస్తుంది. అయితే చలికాలంలో ఈ సరస్సు అక్కడక్కడ చాలా ఎక్కువగా, మరికొన్ని చోట్ల చాలా తక్కువగా ఫ్రీజ్ అవుతూ ఉంటుంది. అంతేకాదు, ఈ సరస్సులోని చాలా భాగాలు లోతైన మంచుతో ఫ్రీజ్ అవుతాయి. అయితే ఆ ఫ్రీజ్ అయిన వాటిపైన మీరు వెహికల్స్ని కూడా నడపవచ్చు. కానీ ఈ సరస్సుపై నడవడం అనేది ప్రమాదం కంటే ఏమాత్రం తక్కువ కాదు. ఎందుకంటే మంచు మందం అన్ని చోట్ల ఈక్వల్గా ఉండదు. దీని కారణంగా మీరు వెహికల్పై వెళ్ళేటప్పుడు అక్కడక్కడ విరిగిపోయి పడిపోవచ్చు. కనుక మీ ప్రాణాలు కూడా అక్కడికక్కడ కోల్పోవచ్చు. అలాగే siberia చాలా మిస్టరీగా కూడా ఉంటుంది. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరం జూన్ ముప్పైవ తేదీన ఉదయం టుంగుస్కా అనే ఏరియాలో ఎలాంటి సంఘటన జరిగిందంటే అది సైంటిస్టులు మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలను కూడా ఒక్కసారిగా షాక్ గురి చేసింది. ఎందుకే అక్కడ ఏం జరిగింది అంటే ఒక భయంకరమైన పేలుడు సుమారు రెండు వేల చదరపు కిలోమీటర్ల కంటే కూడా ఎక్కువ విస్తీర్ణంలో దాదాపుగా ఎనిమిది కోట్ల చెట్లను మరియు మొక్కలను మొక్కలు మొక్కలుగా చేసేసింది. ఈ పేలుడు ఎంత పవర్ఫుల్గా ఉందంటే దాని సౌండ్ ఎన్నో వేల కిలోమీటర్ల వరకు కూడా అందరికీ వినిపించింది. దాని యొక్క ఎఫెక్ట్ అనేది చాలా రోజుల పాటు ఆకాశంలో అక్కడున్న ప్రజలందరికీ కూడా కనిపించింది. అలానే టుంగుస్కా పేలుడు హిరోషిమాపై వేసిన అణుబాంబు కంటే సుమారు వెయ్యి రెట్లు శక్తివంతమైనది. అయితే ఈ ఇన్సిడెంట్కి సంబంధించిన ఎటువంటి కారణాలు కూడా ఇప్పటికొచ్చి ఎవరికి కూడా తెలియదు. అసలు ఈ పేలుడు ఎలా జరిగిందన్నది కూడా ఇప్పటికొచ్చి ఎవరు కూడా కనుగొనలేకపోయారు. ఇక చెప్పాలంటే సైంటిస్టులు ఎలా చెప్తున్నారు ఏంటి అంటే ఏదైనా ఒక ఉలక వచ్చి ఆ ప్రదేశంలో పడ్డం వల్ల ఇలా జరిగిందని వారు చెప్తున్నారు. కానీ ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే అక్కడ ఎటువంటి గొయ్యి కానీ లేదా ఉలక యొక్క అవశేషాలు కానీ ఏవి మనకు దొరకలేదు. దీని కారణంగా ఈ ఇన్సిడెంట్ ఇప్పటికీ కూడా ఒక పెద్ద మిస్టరీగానే మిగిలిపోయింది. అయితే ఈ ఇన్సిడెంట్లో ఎటువంటి మనుషులు కూడా అక్కడ చనిపోలేదు. కానీ ఎన్నో వేల అమాయక జంతువులు మాత్రం ఈ పేరులో చనిపోయాయి. siberia అనేది దాని కఠినమైన వాతావరణం మరియు విస్తీర్ణ విషయంలో కూడా చాలా ఫేమస్. ఇక్కడ ప్రపంచంలోనే అతిపెద్ద అడవుల్లో ఒకటైన టైగా అడవి ఇక్కడ ఉంది. ఇక్కడ మీరు కరెక్ట్గా సైబీరియాలో ఉన్న అడవులు కానీ మీరు కరెక్ట్గా పరిశీలించినట్లయితే మెయిన్గా ఇక్కడ చలికాలంలో కూడా ఆ మంచును తట్టుకొని సర్వే అవ్వగలిగే మొక్కలు చెట్లు ఇక్కడ మనకు బాగా కనిపిస్తాయి. అలానే ఇంత పెద్ద అడవిలో బాగా డేంజరస్ జంతువులు కూడా కనబడతాయి. అందులో మనం మెయిన్గా చెప్పాలంటే సైబీరియన్ టైగర్ గురించి మనం మాట్లాడాలి. ఇది ప్రపంచంలోనే అత్యంత పెద్ద పులి జాతికి చెందిన జీవి. అయితే ఇది చలి మరియు మంచు కురిసే వాతావరణంలో కూడా ఉండడానికి దీని యొక్క బాడీ పైన లావైన ఫర్ మరియు దళసరైన ఫ్యాట్ లేయర్ అనేది దీని శరీరంపై ఉంటుంది. అయితే సైబీరియన్ టైగర్ అనేది మిగిలిన పులితో కానీ మనం పోల్చినట్లయితే ఇది చాలా పెద్దగా మనకు కనిపిస్తుంది. అయితే దీని యొక్క వెయిట్ గురించి మాట్లాడాలంటే దాని యొక్క వెయిట్ సుమారు మూడు వందల కిలోగ్రాములు.
దీని సర్వేయింగ్ గురించి ఇంకా చెప్పాలంటే ఇది మైనస్ ముప్పై డిగ్రీల సెల్సియస్లో కూడా చాలా ఈజీగా సర్వే అవుతుంది. ఇవి కాకుండా ఇక్కడ మోస్, రైన్డీర్, బియర్స్, హెల్ప్స్ కూడా ఇక్కడ ఉంటాయి. siberia గురించి మాట్లాడుకునేటప్పుడు సైబీరియన్ ట్రాన్స్ రైల్వే గురించి మాట్లాడుకోవడం మాత్రం అసలు జరగనే జరగదు. ఎందుకంటే ఇది రష్యాలో ఉన్న ప్రతి ఒక్కరి మనసును గెలుచుకున్న ట్రావెలింగ్గా చెప్తారు. అయితే మొత్తం రైల్వే మార్గం యొక్క పొడవు తొమ్మిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్లు. అయితే ఇంత దూరం మనం ట్రావెల్ చేయడానికి సుమారు ఏడు రోజుల సమయం పడుతుంది. అలానే సైబీరియన్ మార్కెట్లో మనకి ఎక్కువగా మాంసాహార భోజనం మాత్రమే కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ మంచు కురవడం వల్ల వ్యవసాయం చేయడం అనేది చాలా కష్టమవుతుంది. దీని కారణంగా ఇక్కడ మార్కెట్లో మీకు ప్రతిది కూడా ఫ్రీజే కనబడుతుంది. లైక్ చేపలు మరియు మిగిలిన పదార్థాలు కూడా ఫ్రీజ్ చేయబడిన తర్వాతే మనకు దొరుకుతాయి. అయితే చేపలు కానీ మనం కానీ పట్టుకున్నట్లయితే మనకేదో కర్ర ముక్కలు పట్టుకున్నట్లుగా అనిపిస్తుంది. అయితే వాటిని అలా తయారు చేసింది మాత్రం మనిషి కాదు, కేవలం ప్రకృతే అలా తయారు చేసింది అన్నిటిని. ఎందుకంటే ముఖ్యంగా ఈ ప్లేస్లో ఫ్రీజ్ కానిది ఏది కూడా అక్కడ మనకు దొరకదు, అసలు ఉండదు కూడా. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే సైబీరియాలో ఉన్న కొన్ని భాగాలు సేమ్ టు సేమ్ యాస్టీజ్గా అంటార్క్టికా మాదిరిగానే ఉంటాయి. కేవలం ఈ కారణంగానే సేమ్ అంటార్క్టికా మాదిరిగానే siberia అంతటా కూడా సంవత్సరం మొత్తం మంచు కురుస్తూనే ఉంటుంది. సో my dear friends, చూసారు కదా ఈరోజు మన వీడియో. ఈ వీడియో చూసిన తర్వాత siberia గురించి మీ అభిప్రాయం ఏంటంటే ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో మాత్రం తెలియజేయండి ఫ్రెండ్స్. అలానే ఇప్పటివరకు మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.